ఉదయం ఐదు గంటల. అమ్మో, లేచి ప్రేయర్ చేసుకోవాలి ఇక. యేసయ్యా నీకు వందనాలు, నైట్ అంతా కాపాడినందుకు వందనాలు ప్రభా, రోజంతా కాపాడమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సరే, వాక్యం చదువుకోవాలి కదా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఓకే, స్తోత్రం. అమ్మో, ఇవాళ ఆరాధన సండే కదా, చర్చికి వెళ్ళాలి టకటక. స్వప్న వస్తానా చర్చికి? నేను వెళ్తానా? అసలే నేను చర్చిలో ముందు ఉండాలి, ఫస్ట్ ఉండాలి నేనే.
ఆగు ఒక ఐదు నిమిషాలు ఆగు, మేము కూడా వస్తాం.
అగో, నువ్వు అప్పుడే రెడీ అయినావా? అయితే ఒక నిమిషం ఆగు, మేము కూడా వస్తాం.
అమ్మో, నేను ఒక్క నిమిషం కూడా అస్సలే నేను ముందు ఉండాలి చర్చిలో. నేను పోతానా, మీరు రాండి.
ఇంత తొందర రెడీ అయినవేందక్క? ఇంత తొందరగా రెడీ అయినవేంది?
నేను అసలే ముందు ఉండాలి చర్చిలో, నేనే ఫస్ట్ ఉండాలి.
అయ్యో, ఒక్క నిమిషం ఆగురా, మేము కూడా వస్తాం.
నేను ఆగా, నేను ఆగా, నేను వెళ్తానా?
సరే సరే, మనం కూడా పోదాం.
సరే, నువ్వు వెళ్ళు, మేము వస్తాం. ఆ, అయ్యో, చాలా రోజుల తర్వాత నాకు ఇచ్చే చాలా రోజుల తర్వాత డబ్బులు ఇచ్చినారు. అయ్యో, ఎంత సంతోషం కలిగింది.
ఏ ఆగు, ఏ ఆగు, పైసలు తీ, పైసలు తీ, పైసలు తీ, పైసలు తీ, ఇయ్యి చంపేత్తా, చంపేత్తా, పైసలు తీ, ఏ పైసలు తీ, పైసలు తీ.
అయ్యో అయ్యో, నన్ను చంపేస్తాను, చంపేస్తాను, రాను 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 రాను, నన్ను చంపేస్తాను, నన్ను చంపేస్తాను, రాను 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 రాను.
అమ్మో, అమ్మో అమ్మో, అయ్యో గింత దారుణం చేస్తాండి ఎవరు? వామ్మో అమ్మో, ఇదేం అర్ధరాత్రి కాదు కదా, గింత పట్టవాటిలే గింత ఘోరంగా చేస్తాండి ఏంది? వామ్మో వామ్మో, ఆమె ఉన్నదా లేదా? వామ్మో, నాకే అసలే నాకు చర్చికి టైం అయింది, నేను అసలే ముందు ఉండాలి చర్చిలో. అమ్మో నేను పోతానా?
అయ్యో ఏంది ఈ దొంగకి మధ్యాహ్నం ఇట్లా చేస్తాడేంది? అయ్యో స్రవంతి స్రవంతి చెల్లి తొందర వీడియో తీరా, ఇన్స్టాగ్రామ్ లో పెడదాం. తీరా తీరా, మంచిది మంచిది.
ఆ, తీస్తానా తీస్తానా. అరే ఘోరంగా బ్లడ్ వస్తుంది కదా.
ఆ వాడు బ్లడ్ కారుతాను, మంచిగా తీరా, ఇన్స్టాగ్రామ్ లో పెట్టాలి.
అవునవును, ఆ గిచ్చే గిట్ల అక్క, గిచ్చే పైకి అక్క, గిట్ల తీద్దాం, బ్లడ్ బాగా కారుతుంది కదా.
అటుది అటుది అటుది, మంచి లైకులు రావాలి ఇప్పుడు మనకు.
ఆ, ఓకే ఓకే తీస్తాను. ఓకే అక్క, ఓకే తీస్తాను. ఓకే అక్క, ఆ, బాగా తీసిన అక్క.
రా స్వప్న, వెళ్దాం రా, చర్చికి టైం అవుతుంది.
అరే
అసలే నేను చర్చిలో ఫస్ట్ ఉండాలి, నేను పోతానా, రా తొందర.
అబ్బో పోదాం, నిజంగా పాటలు పాడాలి ఇప్పుడు పోయి.
ఆ, ఎవరో ఎవరో పొడి చేసిర్రు దొంగ. దొంగకు దొంగ బాగా ఈ పట్ట పగలకి ఇంత ఘోరమా? ఆ బాగా రక్తం ఉంది. అయ్యో ఎట్లా? అంబులెన్స్ ఫోన్ చేయాలా? అంబులెన్స్ ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళు పోలీసులు అంటారు, కేసు అంటారు. ఆ, అయినా నాకెందుకు, ఆ సప్న పూర్ణ నాకంటే ముందు పోయి చర్చిలో పాటలు ముందంటారు. నేను పోయి వాళ్ళకంటే ముందు బైబిల్ చదవాలి. నేను వెళ్తాను బై చర్చికి.
అమ్మో, ఆఫీస్కి టైం అయిపోతుంది, తొందరగా వెళ్ళాలి, లేదంటే సార్ వాళ్ళు తిట్టేస్తారు. అరే ఇక్కడ ఎవరో పడి ఉన్నారే. అరే రే రే రే, ఇంత రక్తపు మడుగులోనా? అయ్యో, జీరో ఎయిట్కి ఫోన్ చేద్దాం మనం. హలో, వన్ జీరో ఎయిట్ అండి. ఇక్కడ ఎల్కలపల్లి గేట్లో ఇక్కడ పొదల మధ్యలో ఒక ఆవిడ పడిపోయిందండి, తొందరగా రండి. మీకు అడ్రస్ షేర్ చేసేస్తాను, తొందరగా రండి. ముందుగా నీళ్ళు చల్లుదాం. అరే రే, ఇంతగా రక్తం కారిపోతుంది. అమ్మా సర్లేండి. ఎవరమ్మా నువ్వు ఇంతగా రక్తపు మడుగులో పడిపోయి ఉన్నావు? అంబులెన్స్ వచ్చింది, పద పద.
తీర్పు దినము రోజున.
బిడ్డ, నువ్వు నన్ను ప్రేమించి నన్ను వెంబడించినావు కాబట్టి నా రాజ్యంలో నీకు స్థానం లభించింది. రా బిడ్డ.
నెక్స్ట్ నేనే నేనే పరలోక రాజ్యం నేనే ఇక.
అవును, ఖచ్చితంగా నేనైతే పరలోక రాజ్యం పోతా.
నేనైతే ఖచ్చితంగా పరలోక రాజ్యం.
నేనైతే పరలోక రాజ్యానికి వెళ్తా, ఖచ్చితంగా నేను వెళ్తా.
బిడ్డలారా, మీ ఎవరికీ పరలోక రాజ్యంలో స్థానం లేదు.
ఎందుకేసయ్యా, ఎందుకు మాకు పరలోక రాజ్యంలో స్థానం లేదంటున్నారు?
ఎందుకేసయ్యా మాకు ఎందుకు లేదు పరలోక రాజ్యంలో స్థానం ఎందుకు లేదు?
బిడ్డ, మీరు నా ఆజ్ఞను పాటించలేదు.
ఏం పాటించలేదు ఏసయ్య? మీ ఆజ్ఞలు పాటించినాం కదా మేము. నేను చర్చికి నేనైతే అందరికన్నా ముందే చర్చికి వెళ్ళి ప్రేయర్ స్టార్ట్ కాకముందే నేను చర్చిలో ముందున్నా కదా ఏసయ్య. నేను ఏ ఆజ్ఞ పాటించలేదు ఏసయ్య. మేము
నేనైతే ఫస్ట్ పోయి ఆరాధనలో పాటలు నేనే ఫస్ట్ పాడతా. ఎంతగా స్తుతిస్తానా ఏసయ్య మిమ్మల్ని? ఆ, నాకెందుకు ఆ అవకాశం లేదు?
నేనైతే యేసయ్య దగ్గరకు వచ్చి ముందే పాటలు పాడతా. అన్నిట్లో ముందుంటాం కదా యేసయ్య, ఎందుకు మాకు పరలోక రాజ్యంలో స్థానం లేదు?
నేనైతే అంకుల్ రెఫరెన్స్ ఎప్పుడు తోట బైబుల్ తీసి నేనే చదువుతా. నేనెందుకు రాను యేసయ్య పరలోక రాజ్యం?
నేను నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పాను. మీరు దాన్ని పాటించారా?
పాటించినాం కదా ఏసయ్య. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ప్రేమించిన ఏసయ్య. ఇగో మా పొరుగు వారికి, ఇగో స్వప్నకు, ఇగో శ్రావంతికి, వీళ్ళందరికీ నేను ఏదంటే అది అడిగితే ఇచ్చిన ఏసయ్య. మేమెందుకు సాయం చేయలే? వాళ్ళందరికీ కూడా నేను ఏది అడిగినా ఇస్తా. ఇయ్యలేదా స్వప్న? ఏం లేదా శ్రావంతి?
అవును, ఇచ్చిన ఇచ్చిన. మొన్న మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి వచ్చి మా సెల్లు వల్ల కొట్టిండు. అయినా నేనేమన్నా అన్నానా ఏసయ్య? ఏమనలే. వాళ్ళ అమ్మను ప్రేమించిన, అబ్బాయిని ప్రేమించిన, నేను ఎట్లా పాటించలేసయ్యా చెప్పండి?
మా ఇంటికైతే మా ఇంటి పక్క మచ్చి పప్పు తీసుకోపోయింది, నూనె తీసుకోపోయింది. నేను ప్రేమించిన కదా యేసయ్య, వాళ్ళని మనల్ని రిటర్న్ అడిగినా యేసయ్య?
నేనైతే గా సప్న ఇరవై వేలు అప్పిచ్చిన, ఆమె అసలు లేదు వడ్డీ లేదు, సంవత్సరం అవుతుంది, ఒక్క మాట కూడా అంటలేను.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం అంటే ఇరుగు పొరుగు వాళ్ళకి సహాయం చేయడం కాదు బిడ్డ. ఒకసారి మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. మొన్న ఒక ఆవిడ, ఆమెకి పాపం దొంగ వచ్చి కొట్టి వాడి వస్తువులన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కరైనా సహాయం చేశారా? నువ్వైతే ఆ సమయం నాకు టైం అయిపోతుందని వెళ్ళిపోయావు. కనీసం ఆమెను లేచి ఆమె గాయాలు తుడిచావా? ఇంకా నువ్వు వీడియోలు తీసావు కానీ పోస్టులు చేసావు కానీ ఆమెను లేపి ఆమె కొన్ని నీళ్ళు ఇచ్చావా? లేదు. ఎలా అవుతుంది పరలోక ఇతరులను ప్రేమించడం? పొరుగు వాడిని ప్రేమించడం ఎలా అవుతుంది? నువ్వు పాటలు పాడుతున్నా అంటున్నావే, ఆమెను లేపి కొన్ని నీళ్ళు ఇచ్చావా? ఎలా అవుతుంది నీ ఇతరులను ప్రేమించడం? ఇంకా నువ్వు ఆ ఒక పక్కకి పరిశుద్ధాత్మ నిన్ను ప్రేమిస్తున్నా కూడా పో పోలీసులు వచ్చి నాకు ఇది చేస్తారు అది చేస్తారు అని భయపడ్డావు తప్ప ఆ బిడ్డని అంబులెన్స్కి ఫోన్ చేసి పిలిచావా? లేదు. నాకు టైం అయిపోతుందని వెళ్ళిపోయావు. ఎలా అవుతారు ఇతరులను ప్రేమించడం? మీరు ఎలా పాటించారు?
అవునేసయ్యా, మమ్మల్ని క్షమించండి ఏసయ్యా.
మమ్మల్ని క్షమించండి ఏసయ్యా, మేము తప్పే చేసాము.
మమ్మల్ని క్షమించండి ఏసయ్య, ఇంకోసారి ఇలా చేయమేసయ్య, ఒక్కసారి క్షమించండి ఏసయ్య, ప్లీజ్ ఏసయ్య.
ఇలా చేయం సార్, క్షమించండి ఏసయ్యా. మాకు పరలోక రాజ్యంలో స్థానం ఇవ్వండి ఏసయ్యా.
మీకు భూమి మీద ఉన్నంతసేపే సమయం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు సద్వినియోగం చేసుకోలేదు కాబట్టి నా రాజ్యంలో మీకు స్థానం లేదు.
అయ్యో, ఇక నరకానికి పోదామా? ఏసయ్యా మమ్మల్ని క్షమించు ఏసయ్యా, క్షమించు ఏసయ్యా.
క్షమించండి, క్షమించేసయ్యా, క్షమించండి.
ఈ భూమి మీద ఉన్నంత వరకే మనకు సమయం ఆయన చెప్పింది చేయడానికి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి, ఆయనను ప్రేమిస్తున్నామని రుజువు చేయడానికి. మరి మనము కేవలము చర్చికి వచ్చి పాటలు పాడో ప్రార్థన చేసో అదొకటే కాదు, ఆయన చెప్పిన ముఖ్యమైన ఆజ్ఞలు ఆయనను మొట్టమొదట పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో ప్రేమించడము, మరి రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. ఇవి పాటించినప్పుడు ఆయన సంతోషిస్తాడు, ఆయన రాజ్యంలోనికి మనల్ని చేర్చుకుంటాడు. మరి మనలో ఎవరమైనా తెలుసో తెలియకో ఈ స్థితిలో ఉంటే గనక మనము మార్చుకుందాం. దేవుడు ఇంకా మనకు అవకాశం ఇచ్చాడు. ఈ దినం మనం సజీవంగా ఉన్నామంటే దేవుడు మనకు అవకాశం ఇచ్చినాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మనల్ని మనం మార్చుకుందాము. ఆ యేసయ్య రాజ్యానికి వారసులుగా మనము ఆయన సన్నిధికి చేరుకుందాము. దేవుడు వాటి కృప మనకు అనుగ్రహించిన గాక. మాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి వందనాలు.